ప్రీవియస్ వీడియోలో నేను చెప్తున్నా కదా పిరమిడ్లో ధ్యానం చేస్తే ఏమొస్తుందని. అసలు మహేశ్వర పిరమిడ్ అని ఎందుకు పేరు వచ్చిందంటే అక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించారు. శివునికి ఇంకొక పేరు మహేశ్వరుడు కదా, అందుకే మహేశ్వర మహాపిరమిడ్ అయితే పేరు వచ్చింది. అయితే ఈ పిరమిడ్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎలాంటి మంత్రాలు, పూజలు, ఖర్చులు లేవు. ఎవరికైనా ధ్యానం చేసుకునే స్వేచ్ఛ ఉంటుంది. మౌనం, శాంతి. అక్కడ సైలెంట్గా ఉండాలన్నమాట. పిరమిడ్ లోపలికి పోతే సైలెంట్గా ఉండాలి. అక్కడ మెయిన్ నియమాలు అనమాట. ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో వేలాది మంది భక్తులు, ధ్యాన సాధకులు ఇక్కడికి వచ్చి అయితే ధ్యానం చేస్తారు. ఈ కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్ నేడు తెలంగాణలో కాదు భారతదేశం మొత్తంలో ప్రసిద్ధ ధ్యాన క్షేత్రంగా అయితే పొ పొందింది. ఇప్పుడైతే నేను నందు లోపలికి వెళ్తున్నాము. మీకు ఎట్లా లోపల పిరమిడ్లో ఉంటుంది, ఎట్లా ధ్యానం చేస్తారు అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళినప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెడతామ పెట్టమని చెప్తారు. కానీ నేనైతే ఫోన్ ఏం స్విచ్ ఆఫ్ చేయకుండా మీ అందరి.